Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. అయితే ఇక్కడ చూడండి, ప్రస్తుతానికి మనకి A P D S C రెండు వేల ఇరవై నాలుగు, మరి ఈ డిఎస్సి అనేది పోస్ట్పోన్ అవుతుందా లేదా అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇబ్బంది బట్టి కామెంట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ సమాధానం చెప్పడానికే ఈరోజు మార్నింగ్ వీడియో ముందుకు వచ్చాను. ప్రస్తుతానికి మనకి ఏపీలో గవర్నమెంట్ కాకుండా మనకి ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్నాము. మరి ఆ ఈసీ పరిధిలో ఉన్నప్పుడు మనకి ఈసీ ఏదైనా కూడా ఇండివిజువల్గా నిర్ణయం తీసుకోవచ్చు. దానికి అనుగుణంగానే మా ఎమ్మెల్సీ అయినటువంటి లక్ష్మణ్ రావు గారు ఏం చేశారంటే, ఒక రెండు రోజుల క్రితం ఏం చేశారు, ఈసీకి ఎలక్షన్ కమిషన్కి ఒక రిపోర్ట్ సారీ వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో సారాంశం ఏంటంటే, మనకి డిఎస్సి చదవడానికి టైం లేదు, దయచేసి డిఎస్సిని ఎలక్షన్ టైం కాకుండా ఎలక్షన్ తర్వాత మీరు కండక్ట్ చేయండి అని ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. ఇప్పుడైతే అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు, దయచేసి పోస్ట్ పోన్ చేయండి అనేటువంటి కోణంలో అతను మొన్న సార్ వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఈ డిఎస్సి నిర్వహణ ద్వారా మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు మొన్న ఈసీకి ఇవ్వటం జరిగింది, రిపో ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఎలక్షన్ కమిషన్ అనేది ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఈ రోజు రేపట్లో ఎలక్షన్ కమిషన్ తమ యొక్క నిర్ణయాన్ని తెలియచేస్తుంది. మీరు వెయిట్ చేయండి టూ డేస్. రెండోది ఏంటంటే, రీసెంట్గా మనకి డిప్యూటీ ఈఓ అదే I mean deputy deputy education officers ఆ ఎగ్జామ్స్ని మన మనకి పోస్ట్పోన్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇది ఒక రోజులో అయిపోతుంది, ఆన్లైన్ లేదా వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది. మరి అలాంటి ఒకటి రెండు రోజుల్లో అయ్యేటువంటి ఆన్లైన్ అయ్యేటువంటి ఈ ఎగ్జామ్నే పోస్ట్పోన్ చేశారు అంటే మన డిఎస్సి కండక్ట్ చేయడానికి నియర్లీ ఒక థర్టీ ఫైవ్ డేస్ లేదా థర్టీ డేస్ అవుతుంది కదా. ఆ వన్ మంత్ జరిగేటువంటి ఎగ్జామ్స్ అనేది ఈ టైంలో ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి టైంలో నిర్వహణ అనేది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. కాబట్టి మ్యాక్సిమం డిఎస్సి పోస్ట్పోన్ అవడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి అనేది నా అభిప్రాయము. మరి ఏం చేస్తారు, ఒకవేళ రేపు ఎల్లుండిలో మనకి న్యూస్ పేపర్లో డిఎస్సి పోస్ట్పోన్ అయ్యింది అంటే మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఇంక ఎవరు చదవద్దు, మొత్తానికి మానేసి ఎగ్జామ్ ముందు వన్ వీక్ ముందు చదవండి, మీకు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పోస్ట్ వస్తుంది. అంతేనా? కాదు. మీరు ఈ వీడియో అయితే ఈరోజు ఎవరైతే చూస్తున్నారో మ్యాక్సిమం వాళ్ళు ఫి మైండ్లో ఫిక్స్ అయిపోతారు. సో ఎప్పుడో ఎగ్జామ్ ఉంటుంది కదా ఇక ఎందుకులే అని చెప్పేసి. అలాగేమీ వద్దు. ఎవరైతే మీ ప్రిపరేషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఎండింగ్ వరకు వాళ్ళ ఎగ్జామ్ ఎప్పుడైనా పెట్టుకోండి, రేపు ఎల్లుండైనా పెట్టుకుంటే మనం రెడీగా ఉండాలి కదా. మనం ఒకసారి చదవాలి, రివిజన్ చేసుకోవాలి, రెండోసారి చదవాలి, రెండోసారి రివిజన్ అయితే మన బ్రెయిన్లో ఉంటుంది. కానీ మనం కంగారు కంగారుగా హడావుడిగా చదివేసినా కూడా మనకి తెలిసిన బిట్లు కూడా మనం పెట్టలేం. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆపొద్దు. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కొట్టే వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు దయచేసి. అయితే ప్రస్తుతానికి మనకి ఈ ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి కొంచెం ఊరట ఇచ్చేటువంటి అంశం ఇది. కాబట్టి ఏదైనా ఒక రెండు మూడు నెలలు మీకు టైం కానీ ఇస్తే ఖచ్చితంగా మీరు ఇంకా ఎక్కువగా చదవడానికి ప్రయత్నం చేయండి. మరి చాలామంది పోటీ పడుతుంటారు, చాలామంది వన్ ఇయర్ నుంచి చదివే అభ్యర్థులు ఉంటారు, లాంగ్ ప్రిపరేషన్ అభ్యర్థులు ఉంటారు. వాళ్ళతో కూడా మనం పోటీ పడాలంటే చాలా కష్టసాధ్యం. కాబట్టి ఈ ఉన్న టైంని దాదాపు ఇప్పటికి రెండు నెలలు వేస్ట్ అయిపోయింది. ఇంకో మూడు నెలలు ఇచ్చారనుకోండి, సరాసరి మనకి ఫైవ్ మంత్స్ డిఎస్సికి వస్తుంది, అవి ఎక్కువే. కాబట్టి మీరు చదువుకోండి, ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. మరి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి తెలంగాణ గురించి మరొక వీడియో చేస్తాను. మరి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సంబంధించి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ కోసము యాక్చువల్గా యాప్లో కొన్ని కోర్సెస్ ఉన్నాయి. అవి యాప్ నేను ఐఏపీ ప్యానల్లో డిస్ప్లే చేసి చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే నేను స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి తెలుగు అకాడమీ బుక్ నుంచి రెఫర్ చేసి ఒక బుక్ అయితే రాయటం జరిగింది. అది అండర్ డిటిపి ప్రాసెస్లో ఉంది. ప్రస్తుతానికి గుంటూరులో మనకి డిటిపి అవుతుంది. అయిన వెంటనే మ్యాక్సిమం నేను ఏప్రిల్ మొదటి వారంలోనే ఈ బుక్ అయితే బయట తీసుకొద్దామని చెప్పేసి చాలా ప్రయత్నం అయితే చేస్తున్నాను. నేను రాయటం రాశాను, కానీ అది డిటిపి అవ్వాలి, ప్రూఫ్ రీడింగ్ చేయాలి. కాబట్టి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే పడుతుంది. ఖచ్చితంగా ఆ బుక్ తెలంగాణ వారికిను ఏపీ వారికి రెండు కలిపి రాశాను. కానీ రిలీజ్ అయ్యేటప్పుడు ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి అంశాలు మెథడాలజీ సిలబస్ వేరు, తెలంగాణ సిలబస్ వేరు, అంటే బుక్స్ తేడా వస్తున్నాయి, సిలబస్ వేరు. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ బుక్ ప్రకారం వచ్చినటువంటి బీఈడి బుక్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఉంది తెలంగాణ స్టేట్లో సిలబస్. కానీ మన సిలబస్ అలా లేదు. రెండు సపరేట్ చేసి రెండు డిఫరెంట్ బుక్స్ అనేవి తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీ ప్రిపరేషను మీరు ఏ కోచింగ్ సెంటర్ తీసుకున్నా, ఏ బుక్ రెఫర్ చేసినా, ఏ ఆన్లైన్ కోర్స్ మీరు పర్చేస్ చేసినా నాకు సంబంధం లేదు. కానీ మీరు మీ ఓన్ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. ఒకవేళ నా బుక్ కన్నా మార్కెట్లో రిలీజ్ కాకపోయినా ఆ పీడిఎఫ్ డిటిపి చేసినటువంటి పీడిఎఫ్ కూడా మీకు నేను అందిస్తాను, ఆ విషయం తెలియచేస్తాను. అన్ని బుక్స్ లాగే ఒక్కసారి ఈ బుక్ని మీరు ఒకసారి రిఫర్ చేయండి. ఈ బుక్లో నేనేం చేశానంటే అసలు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మెథడాలజీ అభ్యర్థులకి ఏపీలో ట్వంటీ మార్క్స్, తెలంగాణలో సిక్స్టీన్ మార్క్స్ ఉన్నాయి. మరి ఈ మార్క్స్ కోసం మనం ఏ విధంగా చదవాలి, ప్రతి చాప్టర్ ముందు ఆ చాప్టర్ని ఎలా చదవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ బుక్లో. మరి ప్రీవియస్ క్వశ్చన్స్ అనుగుణంగానే ప్రతి పేజీలో కింద ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చాను. మీకు అర్థమయ్యే భాషలో నేను తర్జుమా చేసి ట్రాన్స్లేషన్ చేసి మీకు రాయటం జరిగింది. మరి చాలా జాగ్రత్తతో, చాలా కష్టసాధ్యంతో ఎక్కువ రోజులు తీసుకొని రాసినటువంటి మొదటి బుక్ నాది. ఎంత జాగ్రత్త తీసుకున్నా ఖచ్చితంగా మిస్టేక్స్ అనేవి ఉంటాయి. ఆ మిస్టేక్స్ని మీరు మంచి మనసుతో తీసుకోండి.
పాజిటివ్గా తీసుకొని నాకు తెలియచేస్తే మరొక ప్రింటింగ్లో మనం సరి చేసుకోవచ్చు. దయచేసి గమనించండి. మరి ఆ బుక్ బయట రావాలంటే మ్యాక్సిమం మనకి ఏప్రిల్ మొదటి వారం అని అనుకుంటున్నాను. నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. మీ దగ్గర ఏ బుక్ను మీరు చదువుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఈ Karthik Bio Academy నుంచి వచ్చేటువంటి ఈ బుక్ని మీరు ఒకసారి రిఫర్ చేసుకోండి. నచ్చితే చదువుదు కానీ నచ్చితే నచ్చకపోతే అవసరం లేదు. ఇది నేను చెప్పేటువంటి ఏపీ అభ్యర్థులకి నా మనవి. కాబట్టి తెలంగాణ అభ్యర్థుల కోసం మరొక వీడియో చేస్తాను మరొక వీడియో చేస్తాను. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి పోస్ట్ పోన్ అయిన నేపథ్యంలో ఖచ్చితంగా తెలంగాణలో కూడా జూలైలో జరగవచ్చు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా రెండు స్టేట్లో ఒకేసారి జరగవచ్చు అనేది నా నమ్మకం. కాబట్టి మీ ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ప్రతిరోజు చాలా ఇంపార్టెంట్, ప్రతి one hour very very important. ఆ విషయాన్ని ఎవరైతే గమనిస్తారో ఆ అభ్యర్థులే పోటీలో ఉంటారు, మిగతా అభ్యర్థులు ఎవరు ఉండరు. కాబట్టి ఉద్యోగాలు అనేవి ఊరికే రావు మనకి, కొన్ని కష్టాలు పడాలి, కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి తప్ప ఇదేం కాదు. చాలామంది అభ్యర్థులు ఏంటంటే భయపడిపోతుంటారు, ఒక పోస్టే కదా, రెండు పోస్టులు మనం ఎలా అప్లై చేయాలి, ఎలా చదవాలని చెప్పేసి. అన్ని అందరు వ్యక్తులు అనవసరం. నీ నీ పక్కన లక్ష మంది అప్లై చేయని, నీకెందుకు? నీకున్నటువంటి ఒక పోస్ట్ గురించి మీరు చదవండి, సరిపోతుంది. ఆ వేలో మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. మీ ప్రిపరేషన్ ఎల్లప్పుడూ ఉంటుంది Karthik Bio Academy. ప్రస్తుతానికి మనకి ఎగ్జామ్ టైం దగ్గర రావటం వల్ల ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి నేను నాకున్నటువంటి టైంలో ఇంటర్మీడియట్ నుంచి ఈ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలామంది అభ్యర్థులు చూస్తున్నారు, ఒక రెండు వేల మంది, మూడు వేల మంది చాలు నాకు. నా అభ్యర్థులకి ఒకరికి ఉద్యోగం వచ్చినా చాలు అంటున్న ఉద్దేశంతోనే మనం కష్టపడుతున్నాము. చాలామంది అభ్యర్థులు నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు, నో ప్రాబ్లం పెట్టండి, దానికి పెద్ద ఇదేం కాదు. తర్వాత ఏంటంటే తెలంగాణలో లాస్ట్ ఇయర్ జరిగినటువంటి గురుకుల ఎగ్జామ్స్లో నా అభ్యర్థులకి సుమారు పద పన్నెండు నుంచి పదమూడు మందికి ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళు త్వరలోనే మీ ముందుకు వస్తారు, ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు ఎన్ని వేలు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోచింగ్ సెంటర్లో ముప్పై వేలు నలభై వేలు కడుతుంటారు, మీరు రకరకాల యాప్స్ మీరు తీసుకుంటారు. వీటన్నిటికంటే భిన్నంగా అభ్యర్థుల యొక్క ఆర్థిక పరిస్థితిని గమనించి నేను యాప్లో తక్కువ కోర్సుకే అది తక్కువ అమౌంట్కి అందిస్తున్నాను. ఆ యాప్ అన్ యాప్లో ఉన్నటువంటి కోర్సులు ఏంటి, ఆ విషయాలన్నీ కూడా మీకు స్కూల్లో ఖాళీగా ఉన్నప్పుడు ఐఎఫ్పి ప్యానల్ మీద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు మీకు కోర్సు మీరు చూడొచ్చు, యాప్లో ఎలా ఉంటుందని మీకు అర్థమవుతుంది. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని దయచేసి, మళ్ళీ అవకాశం వస్తుంది మనకి, ఈ అవకాశాన్ని ఎవరూ కూడా చేజార్చుకోవద్దు. కాబట్టి దయచేసి మీరు చదువుతారని చెప్పేసి నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఇమీడియట్గా ఈ వీడియో చేయటం జరుగుతుంది. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, బయాలజీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. అసలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలాంటి క్వశ్చన్స్ ఇస్తారు, సో ఎగ్జామ్స్ ఎలా చదవాలనేటువంటి ప్రిపరేషన్ టిప్స్తో కొన్ని కొన్ని వీడియోలు అయితే మీకు చేస్తాను. దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా అప్డేట్ ఉంటే మీరు చూడండి, సరిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు మీ ప్రిపరేషన్ ఆగొద్దు, ఓకేనండి. సో ఈ పరిస్థితి నేపథ్యంలో వన్ ఆర్ టూ డేస్లో మీకు మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక రిపోర్ట్ అయితే వస్తుంది. దాని ప్రకారం మేము మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. So thank you, thank you one and all.